అండి, welcome to GrandMa channel. ఈరోజు మన కర్రీ దోసకాయ ఎలా చేయాలో చూపిస్తున్నాం. ఫస్ట్ 100 గ్రాముల పప్పు అయితే తీసుకొని 1 అవర్ అయితే సోక్ చేసాము. సో ఇప్పుడు దీంట్లోకి కట్ చేసుకున్న టమాటా, చిల్లీ యాడ్ చేసుకుందాం. అలాగే 2 దోసకాయలు అయితే తీసుకున్నామండి, వాటిని కూడా ఇలా కట్ చేస్తాం, అవి కూడా యాడ్ చేసేద్దాం. అలాగే పసుపు, కారం, అలాగే ఫ్రెష్ కర్రీ లీఫ్ కూడా వేద్దాం. సో కుక్కర్కి అయితే మూత పెట్టేసి విజిల్ అయితే పెట్టేద్దామండి. స్టవ్ ఆన్ చేసి 4 విజిల్స్ రావాలి పప్పుకి. పప్పు దోసకాయ 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇలా బాయిల్ అయిపోయింది చూసారా. ఇప్పుడు కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేశాను. నేను సాల్ట్ కాదు యాడ్ చేసింది, గల్లుప్పు అయితే యాడ్ చేశాను. సో మొత్తాన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని మనం తాలింపు పెట్టుకుందాం. సో మీకు తెలిసిందే కదండి, తాలింపులో మనం ఆయిల్ యాడ్ చేసేసి ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, అలాగే ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు, అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంగువ అయితే యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకోవడమే అండి. ఈ సమ్మర్లో ఇలాంటి కర్రీస్ చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.